Siddipet housing board Panchamukha Hanuman దేవాలయ కమిటీ విషయంలో తనకు అన్యాయం జరిగిందని బత్తుల చంద్రం ఇచ్చిన ఫిర్యాదుతో S C S T commission chairman Bakki Venkataiah ఆలయాన్ని సందర్శించారు. ఆలయ కమిటీ సభ్యులతో జరిగిన విషయాన్ని గురించి అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. గత కొద్ది రోజులుగా ఆలయ కమిటీ ఏర్పాటు విషయంలో గొడవలు జరుగుతున్నాయని, గతంలో సిద్దిపేట ఏసీపీ సూచనల ప్రకారం ఆలయ నిర్మాణంలో మొదటి నుండి ప్రాధాన్యత కలిగిన బత్తుల చంద్రంను గౌరవ అధ్యక్షునిగా నియమించాలన్నారు. అలాగే ప్రస్తుతం ఉన్న అధ్యక్షుని పదవీకాలం ముగిసిన తర్వాత వేరే ఎవరైనా అధ్యక్షునిగా ఎన్నుకున్నా గాని గౌరవ అధ్యక్షునిగా బత్తుల చంద్రంను కొనసాగించాలని సూచించారు.
మా ఎస్సీ ఎస్టీ కమిషన్ ఆఫీస్కు ఇరవై ఎనిమిది రెండు రెండు వేల ఇరవై ఐదు ఒక అప్లికేషన్ వచ్చింది. ఇరవై ఒకటి మూడు ఇరవై ఐదు రోజున కూడా మరో అప్లికేషన్ వచ్చింది. మరి బత్తుల చంద్రం గారు మరి మాకు అన్యాయం జరుగుతుందని చెప్పి అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. మరి మన ఏసీపీగా నిర్ణయించిన దాని ప్రకారం మరి ఆలయ చైర్మన్గా, ఆలయ కమిటీ చైర్మన్గా మరి బత్తుల చంద్రం పెట్టాలని చెప్పి ఏసీపీగా నిర్ణయించారు. తర్వాత వాళ్ళ అధ్యక్షుడిగా పెట్టుకున్నటువంటి కొండ సంపత్ రెడ్డిని కూడా కంటిన్యూ చేసుకుంటారు. ఎందుకంటే పది నెలలు కౌన్సిలర్ టర్మ్ ఉంది కనుక ఆ పది నెలల తర్వాత ఇంకోళ్ళు పెట్టుకున్నా కానీ మనకు ఎవరికి ఇబ్బంది లేదు. కానీ ఎప్పటికి మాత్రము బత్తుల చంద్రం కష్టపడి కట్టింది కాబట్టి ఆలయాన్ని ఆయనను గౌరవ ఆలయ అధ్యక్షుడు పెట్టాలని చెప్పి కూడా ఏసీబీ గారు నిర్ణయించారు. మేమందరూ ఒప్పుకున్నాం. దాని అందరూ ఒప్పుకొని ఆపాదించవలసిందిగా నేను అందరూ అంబేద్కరీలను, తర్వాత ఆర్కే నరసింహ గారిని, ఆలయ కమిటీ మెంబర్లందరికీ కూడా అందరికీ కూడా నేను గౌరవంగా వాళ్ళకి విన్నపం చేస్తా ఉన్నాను.